బీజేపీ ఏం చేసినా దానికో లెక్కుంటుంది. ఊరికే ఎలాంటి ఊసపోని నిర్ణయాలు తీసుకోరు. ఆ సంగతి మరోసారి ప్రూవ్ అయింది. తెలంగాణకు నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. దీని వెనక భారీ స్కెచ్ వేశారు కమల్నాథులు. జిష్ణుదేవ్ వర్మకు బలమైన హిందూ నేపథ్యం ఉంది. రామ్ జన్మభూమి వ్యవహారంలో ఓ సాధారణ కార్యకర్తగా బీజేపీలో ఎంట్రీ ఇచ్చిన జిష్ణుదేవ్ అనతి కాలంలోనే త్రిపుర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎంపికయ్యారు. బీజేపీ అధిష్టానానికి వీర విధేయుడు. తెలంగాణలో బీజేపీ బలోపేతం అవ్వాలని భావిస్తోంది. ఇక్కడ వ్యవహారాలన్నీ కేంద్రానికి చేరవేయడానికి, పరోక్షంగా పార్టీ వ్యవహారాలను చక్కదిద్దడానికి జిష్ణుదేవ్ నియామకం జరిగిందని రాజకీయ పండితులు లెక్కలేస్తున్నారు. మరికొందరు రేవంత్ రెడ్డిని కంట్రోల్ చేయడానికి ఈ కొత్త గవర్నర్ని నియమించి ఉండొచ్చని ఊహాగానాలు చేస్తున్నారు. బీజేపీ గతంలో సీఎం కేసీఆర్ ప్రభుత్వం కొలువుతీరి ఉండగా తమిళనాడు నుంచి తమిళసైని తెలంగాణకు గవర్నర్గా నియమించారు. మొదట్లో బాగానే ఉన్నా రాను రాను కేసీఆర్ తమిళసైతో విభేదాలు పెంచుకుంటూ వచ్చారు. చివరిలో ప్రోటోకాల్ మర్యాదలు కూడా పాటించకుండా గవర్నర్ని ప్రభుత్వ కార్యక్రమాలకు దూరం పెడుతూ వచ్చారు. ఎంతో ఆర్భాటంగా కొత్త సచివాలయ భవనం ఆహ్వానం కూడా గవర్నర్కి అందలేదు. తమిళసైని బీజేపీ ఏజెంట్గా భావిస్తూ సందర్భం దొరికినప్పుడల్లా గవర్నర్ మీద విరుచుకుపడ్డారు. అయితే చివరిలో గవర్నర్ కూడా కేసీఆర్ ప్రతిపాదించిన కీలక బిల్లులపై సంతకాలు చేయకుండా పెండింగ్ లో పెడుతూ వచ్చారు. అప్పటి సీఎం కేసీఆర్ కు వ్యతిరేకంగా గవర్నర్ తమిళసై తన రాజ్భవన్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని సైతం నిర్వహించడం వివాదాస్పదమైంది. ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ తరపున సీఎంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో మోదీ సర్కార్ను ఇరుకున పెట్టేలా చేసిన రేవంత్ ప్రసంగాలు మోదీ ఆగ్రహానికి కారణమయ్యాయి. ముఖ్యంగా రిజర్వేషన్ల అంశంలో నోరు జారిన బీజేపీ పెద్దలు తర్వాత తమ తప్పును సరిదిద్దుకుని రిజర్వేషన్లు రద్దు చేయబోమని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. రేవంత్ కూడా మోదీని పెద్దన్నతో సంబోధిస్తూనే మరోపక్క మోదీ చర్యలను ఎండగడుతున్నారు. రేవంత్ ధోరణి చూడబోతే కేంద్రంతో ఘర్షణ వైఖరి కొనసాగించేలా కనిపిస్తున్నారు. ఇదంతా చూసి మోదీ సర్కార్ తనకు అనుకూలంగా ఉండే జిష్ణుదేవ్ను తెలంగాణకు పంపింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు కొత్త గవర్నర్కు రెండు కీలక టాస్కులు బీజేపీ ప్రభుత్వం అప్పగించిందని భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇటు పార్టీని బలోపేతం చేయడానికి, అటు రేవంత్ సర్కార్ని నియంత్రించేందుకు మంచి అవకాశంగా భావిస్తోంది బీజేపీ. జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రాష్ట్రం నుంచి తెలంగాణకు వస్తే యాదృచ్ఛికంగా తెలంగాణకు చెందిన బీజేపీ సీనియర్ నేత ఇంద్రసేనారెడ్డిని త్రిపుర గవర్నర్గా పంపించడం చర్చనీయాంశంగా మారింది. నాడు కేసీఆర్ వర్సెస్ తమిళసై, నేడు రేవంత్ వర్సెస్ జిష్ణుదేవ్గా భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.